హాయ్ అండి, ఈరోజు టమాటా రైస్ అన్నమాట. టమాటా రైస్ అంటే అందరూ సపరేట్గా రైస్ ఉడబెట్టుకొని దాన్ని మామూలుగా టమాటా లెక్క చేసుకొని కలిపి వేసుకుంటారు. అది కొద్ది కొద్ది క్వాంటిటీ వరకు మాత్రమే సెట్ అవుతుందండి. కొన్ని కొన్ని మ్యారేజ్ ఫంక్షన్లు అని చెప్పేసి, లేదంటే వినాయకుని భోజనాలు అని చెప్పేసి, సంథింగ్ ఏదైనా సరే పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఏదైనా సరే జరిగినప్పుడు ఒక రెండు వందల మందికి మూడు వందల మందికి అంటే మళ్ళీ సపరేట్గా దాన్ని రైస్ వండి మళ్ళీ టమాటా రైస్ లెక్క వేసి ఆ రైస్ని ఇందులో వేసి కలుపుకొని మసాలాతో పాటు కలుపుకొని చెయ్యాలంటే అది అసలు కాని పని అనమాట. ఎవరు చెయ్యరు, అలా చేయలేరు కూడా. ఇది టమాటా దమ్ అండి. టమాటా దమ్ రైస్లోనే అక్కడక్కడ మీకు బిర్యానీ సామాన్లు కనిపించుకుంటూ అందులోనే జీడిపప్పు కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇందులో అయితే నేను జీడిపప్పు అనేది వేయలేదు, లాస్ట్లో నెయ్యి అనేది కూడా వేయలేదండి. మీరు ఆ రెండు కూడా అడిషనల్గా వేసుకుని ఇంకా టేస్ట్ అనేది ఇంకా అల్టిమేట్గా ఉంటుంది అన్నమాట. ఇది నేను దమ్ రైస్ అనేది మీకు చూపించాను చూడండి. అసలు ఈ టమాటా దమ్ రైస్ అనేది చూడడానికి కూడా అసలు చూసారా ఒక పలావ్ లెక్క ఉంటుంది అన్నమాట. అంటే టమాటా పలావ్ అంటారు కదా, ఒక షార్ట్ కట్లో చెప్పాలంటే దీన్ని టమాటా పలావ్ అనేది కూడా అనొచ్చు. కానీ టమాటా రైస్ దమ్ అన్నమాట. ఇది అసలు పెద్ద పెద్ద ఫంక్షన్లో అయితే మాత్రం ఇదే విధంగా చేస్తారు. చూసారా రైస్ కూడా అసలు ఎంత పొడి పొడిగా ఉందో. ఇదే రైస్ని బిర్యానీ రైస్తోని కూడా చేయొచ్చు, మామూలు దాంతో కూడా చేయొచ్చు అండి. అంత బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అన్నారా ఇంకా అల్టిమేట్ అండి, అసలు అంత బాగుంటుంది. ఒక్కసారి కంపల్సరీగా ఇలా ట్రై చేసుకొని చూడండి. మీరు నేను చెప్పిన మెజర్మెంట్స్తో కానీ పక్కాగా వేసారంటే మీకు కూడా ఇలాగే పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా ఈ టమాటా రైస్ ఎలా చేయాలో ఏంటో కూడా తెలుసుకుందామా. ముందుగా మనం టమాటా రైస్ కోసం టమాటా రైస్ కోసం అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇది కరెక్ట్గా వన్ కేజీ రైస్ అండి. వన్ కేజీ రైస్ గాను ఈ వంద గ్రాముల ఆయిల్ ఎప్పుడైతే మరిగిందో దీంట్లోనే ఒక మూడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనస, జాపత్రి, అంతే అండి. ఈ ఐదు ఐటమ్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మరాఠీ మొగ్గ కానీ సాజీరా కానీ ఇటువంటివి అయితే ఏమీ కూడా అవసరం లేదు. ఇవి కూడా కొద్దిగా వేగి దాని ఫ్లేవర్ అనేది బయటికి వచ్చిన తర్వాత మనకి ఆనియన్స్, ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అంటే కేజీకి వచ్చేసరికి నేను ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అన్నమాట. అది ఫ్రైడ్ ఆనియన్స్ ఏ విధంగా అయితే కట్ చేస్తారో అదే విధంగా వేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే స్టార్టింగ్ కొద్దిగా పచ్చిమిరపకాయలు, అంటే ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఒకదాన్ని రెండు ముక్కల కింద చేసి వేసుకోవాలి. తర్వాత టమాటా అండి. ఈ టమాటాలు అనేది కొద్దిగా పొడిగ్గా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగాన చేసి ఇవి హాఫ్ కేజీ టమాటా అండి. అంటే నేను కేజీ రైస్కి హాఫ్ కేజీ టమాటా అనేది వేసుకుంటున్నాను. కొద్దిగా టమాటా ఫ్లేవర్ అనేది బాగుండాలి కనుక దీన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకుంటూ ఈ స్టేజ్లోనే కొద్దిగంత పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒకటే టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వేసి దీన్ని కూడా కలుపుకోవాలండి. అంటే టమాటా అనేది కొద్దిగా స్మాష్ అవ్వాలన్నమాట. అంటే టమాటా కూర లెక్క మెత్తగా పేస్ట్ లెక్క అయిపోవాలన్నమాట. ఆ విధంగా అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లోనే ఒక చిటికెడంతా పసుపు మాత్రం వేసుకోవాలండి. మరీ పసుపు ఎక్కువ వేసారనుకోండి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఒక్కటే టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకోవాలి. కారం అనేది మళ్ళీ కొద్దిగా ఎక్కువ వేసుకోకూడదు, కారం చాలా ఎక్కువ అయిపోద్ది. ఇది లైట్ గోల్డెన్ కలర్ లెక్కనే ఉండాలన్నమాట. అందువల్ల ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే సరిపడగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ప్రజెంట్లో అయితే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత మనం వాటర్ వేస్తాం కదా, అప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇందులోనే వేసి, ధనియాల పొడి ఒకటే టేబుల్ స్పూన్ కూడా వేసి, దీనికి తోడు అక్కడక్కడ కనిపించడం కోసం అని చెప్పేసి కొద్దిగా మాత్రమే కరివేపాకు అనేది కూడా వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కూడా బాగా కలపాలండి. బాగా కలపడం అంటే ఏ విధంగా అంటే ఇది కలిపితే దెబ్బకి స్మాష్ అయిపోవాలన్నమాట. టమాటా మొత్తం మెత్త పేస్ట్ అయిపోవాలండి. ఇది ఈ విధంగా కలుపుకుంటూ దీనిపైన అయితే మనం మూత అనేది పెట్టుకోవాలి. మూత పెట్టుకొని కొద్ది కనీసం ఒక ఐదు నిమిషాల సేపు అయినా సరే దీన్ని బాగా ఉడకనివ్వాలండి. అంటే ముక్కలు మొత్తం మెత్తగా అయ్యేంత వరకు ఉడకాలన్నమాట. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటానే ఉండాలి. నాకైతే టమాటా అనేది కూడా ఉడికిందండి. అది గది లెక్క. చూసారా, టమాటాను కొద్ది స్మాష్ అయిపోయింది, అక్కడక్కడ మాత్రమే ఉంది. నేను ఇది అంటే ఈ మొగ్గు ఏదైతే ఉందో దీంతో కరెక్ట్గా రెండు మొగ్గులు రైస్ అనేది నానబెట్టుకున్నాను. రెండు మొగ్గులకి గాను కరెక్ట్గా మూడు మొగ్గుల వరకు నీళ్ళు అనేది కూడా దీంట్లోనే వేసుకుంటున్నాను నేను. అంటే మాట మనకి అది దీన్ని అయితే ఒక్కసారి మనం కలిపి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. బరాబర్ సాల్ట్ ఉందా లేదా, కరెక్ట్ వాటర్ కరెక్ట్ సెట్ అయిపోవాలండి. వాటర్ అప్పుడే హైలైట్ ఉంటుంది అన్నమాట. సాల్ట్ అనేది కూడా వేసుకున్న తర్వాత దీనిపైన మనం మూత అనేది పెట్టి ఎసరు వచ్చేంత వరకు కూడా కనీసం ఒక రెండు నిమిషాల సేపు అయినా సరే మనం బాగా మరగనివ్వాలి. ఎసరు అయితే మరిగిందండి. ఇప్పుడు ఇంకొకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే ఇంకో కొద్ది తక్కువ ఉంది కనుక ఇంక మళ్ళీ సాల్ట్ అనేది కూడా వేశాను. ఈ ఎసరు అనేది మరిగిన తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న రెండు మగ్గుల రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ అనేది కూడా ఇందులోనే వేసేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఏది మన టమాటా రైస్ కోసం. రైస్ వేసిన తర్వాత దీన్ని జస్ట్ ఇదే విధంగా ఒక్క రెండు నిమిషాలు కలపాలండి. రెండు నిమిషాలు కాదు, జస్ట్ ఈ విధంగా ఒక్కసారి మాత్రమే కలిపేసుకోవాలి. మళ్ళీ పోసిన తర్వాత మీకు రైస్లో కూడా నీళ్ళు ఉంటాయి కనుక ఒక్కసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఎందుకంటే మెయిన్ సాల్టే కదండి అన్నిటికీ మూల కారణం. అందువల్ల సాల్ట్ అనేది ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట మనకి. తర్వాత దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటానే ఉండాలి. అంటే రైస్ ఉడుకుతుంది కదా, అప్పుడు సేమ్ మనం దమ్ బిర్యానీ పలావ్లో ఎలా వేస్తామో అలాగే ఒక్కసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి మధ్యలోనే మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట.
అంటే దమ్ము వేయడానికి అయితే మాత్రం ఇంకో కొద్దిగా అవ్వాలి మనకి. ఇది ప్రజెంట్లో అయితే మాత్రం ఈ విధంగా ఒక్కసారి కలుపుకోవాల్సి ఉంటుందండి. మధ్యలోని ఒక్కసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఇంకొక నిమిషం గ్యాప్ ఇస్తే ఈ లోపల మిగిలిన నీళ్ళు కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా బాగా ఇంకిపోతాయి. రైట్ అండి, నేనైతే మళ్ళీ రెండుసార్లు కలుపుకున్న తర్వాత నీళ్ళు ఏవైతే ఉన్నాయో నీళ్ళు అయితే అన్నీ ఇంకిపోయాయండి. చూసారా, రైస్ అనేది ఇంకా పొలుకుంది కాబట్టి ఇంకో కొద్దిగా అయితే అవ్వాలి. ఈ స్టేజ్లో మాత్రమే మనం లాస్ట్లోనే కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత పుదీనా రెండు కలిపింది పైన ఈ విధంగా కొద్దిగా జల్లేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇది జైరా వాటర్ అండి, అంటే same to same rose water ఏ విధంగా అయితే ఉందో సేమ్ ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. కానీ ఇది కొద్దిగా డిఫరెంట్ ఫ్లేవర్. పలావులకి స్వీట్ ఐటమ్స్కి ఎక్కువ వాడతారండి. మామూలుగా ఎక్కడైనా సరే సూపర్ మార్కెట్లో అడిగితే ఇస్తారన్నమాట. లాస్ట్లో కొద్దిగా మాత్రం వేసుకోవాల్సి ఉంటుందండి దీన్ని. అంటే ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి అయితే వేసుకున్నాం, దాని ఫ్లేవర్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ స్టేజ్లోనే మీరు వేసుకోవాలి అని ఉంటే వేసుకోవాలి కంపల్సరీగానా, కానీ నా దగ్గర లేదు. అదేమనుకున్నారా, నెయ్యి అండి. నెయ్యి అనేది వేసుకోవాలన్నమాట ఈ స్టేజ్లోనే. కానీ నెయ్యి కోసం ట్రై చేశాను, కానీ నాకైతే పర్ఫెక్ట్గా ఎక్కడా దొరకలేదు. అంటే మా ఊర్లో నాకు నచ్చిన నెయ్యి దొరకలేదు అనమాట. అందువల్లనే దీంట్లో అయితే నెయ్యి వేయలేదు. మీరైతే నెయ్యి అనేది కూడా వేసుకోండి. ఇప్పుడు మంట అనేది మొత్తం చిన్న పెట్టనండి. అంటే కింద ఉండే రైసు పైకి, పైన ఉండే రైసు కిందకి మొత్తం కలిపి మంట అనేది కూడా చాలా చిన్నగా పెట్టాను. ఇప్పుడు దమ్ము అనేది వేసుకోవాలి. దమ్ము కోసం అయితే నేను ఏం పెట్టలేదండి, కవర్లు కానీ పేపర్ కానీ ఎటువంటిది కూడా ఏం పెట్టలేదు అన్నమాట. జస్ట్ ఎందుకంటే నాకు ఈ మూతకి రబ్బర్ అనేది ఉంటుంది అన్నమాట, గాలి అనేది బయటికి పోదు కనుక నేనైతే దీన్ని బట్టి దమ్ము అనేది వేసుకున్నాను. అంటే చిన్న మంట పెట్టుకున్నాను, మళ్ళీ కిందన కూడా తవ్వలాంటిది కూడా ఏం పెట్టలేదు, చిన్న మంట పెట్టుకున్నాను. ఇది ఎన్ని నిమిషాల్లో దమ్ము అవుతుంది ఏంటి అనేది ఇది మొత్తం అయిన తర్వాత చెప్తాను నేను. ఫైనల్గా అయితే మాత్రం నాకు టమాటా రైస్ అనేది అయిపోయిందండి. టమాటా రైస్ అనేది ఎంత బాగుంటుంది అంటే ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది మనకి కామెంట్లో మీరు టేస్ట్ చేయకుండా చాలా బాగుంది అంటారు, అదంటారు ఇదంటారు. అంటే ఇది మాత్రం చాలా బాగోదండి. అసలు ఏం బాగోలేదు చెప్తే ఏమైనా బాగుంటుందా? బాగోదు కదా. ఏదైనా సరే బాగుందనేసి చెప్తుండే, కానీ బాగోపోవడం అంటూ ఉంటుంది. బాగోపోతే అసలు నేను నేషనల్ అన్నమాట, నేను వంట చేయను కదండి. మీకైనా కంటి చూపుతోనే ఆ ఐటెం బాగుంటుందా బాగోదా అనేసి కూడా చెప్పవచ్చు. మీరు అంత ఎక్స్పర్ట్లు కూడా ఉన్నారు, కంటి చూపుతోనే చెప్పవచ్చు. కానీ కొంతమంది కామెంట్లు పెడతారన్నమాట, మీ అంతటి మీరే టేస్ట్ చూసి అబ్బా సూపర్ ఉంది సూపర్ ఉంది అనేసి అంటారు. అంటే ఇంక ఏం చేయాలి, తినేసిన తర్వాత చీ అసలు ఇదేం బాగాలేదని చెప్పాలా? ఉంటే మీడియం ఉంటుంది, లేదంటే హైలైట్ ఉంటుంది. అంతేగాని వరస్ట్గా అయితే ఉంటుంది కదండి. నాకు వచ్చిన వంట కదా నేను చేస్తాను, నాకు రాలేని వంట ఏదో తుప్పేసి కారేసి తీసి ఇలా తిప్పి ఇలాగని ఇలా ఇచ్చట్లేదు కదా నేను. అలాగే నా వంట అనేది ఇక్కడ చాలామంది తింటారు అన్నమాట. వాళ్ళు చాలామంది అంటే పల్లెలకు కానీ ఫంక్షన్లు కానీ ఇక్కడ సాయంత్రం పూటలు కానీ చాలా వరకు వేస్తూ ఉంటాం కదా, వాళ్ళందరికీ తెలిసిందే కదండి. అంటే చెప్తున్నమాట. ఇది నాకు దమ్ అనేది ఐదు నిమిషాలు టైం పట్టిందండి. ఐదు నిమిషాల సేపు చిన్న మంట అనేది పెట్టేసుకొని నేను ఈ ఐదు నిమిషాలు కూడా చిన్న మంట అనేది పెట్టుకున్నమాట. మంట పెట్టుకున్న తర్వాత బంద్ చేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చానండి. ఈ విధంగా వచ్చిందండి.
రైట్, ఇప్పుడు ఇది మనకి పొడి పొడిగా వచ్చిందా లేదా, మనం వేసిన వాటర్కి దీనికి కరెక్ట్గా సరిపోయిందా లేదా, ఇప్పుడు ఇది కరెక్ట్గా సరిపోయిందా లేదా, మనం వేసిన వాటర్కి దీనికి కూడా కరెక్ట్గా సరిపోయిందా లేదని చెక్ చేసుకోవాలి. అబ్బా చూసారా రైసు ఎంత పొడి పొడిగా ఉందో. అసలు టమాటా రైస్ దమ్ము వేస్తే చాలామందికి కొంత గడ్డ గడ్డలుగా వస్తుందండి. గడ్డలంటే తెలిసిందే కదా మీకు. కానీ ఇది చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. అలాగే మళ్ళీ రైస్ ఉడికిందా లేదా అన్న డౌట్స్ కూడా మీకు ఉంటాయి కొంతమందికి. దీన్ని ఎలా చూపించాలి, మీరు కంటి చూపుతూ చెప్పేస్తారు ఇది ఉడికిందా లేదా అనేది. లేదంటే పొలుకుంటుంది కదా మనకి. ఇది వన్ అన్నం అసలు గింజ అనేది కనే కనిపించట్లేదు అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. మనకైతే ఫైనల్గా అయితే మాత్రం ఈ టమాటా రైస్ అనేది కూడా రెడీ అయ్యిందండి. కానీ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం దయచేసి మాత్రం అందరూ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తున్న అందరికీ బాయ్.